కాకినాడ రూరల్ స్పందన హాల్లో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణ మరియు తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రూరల్ నియోజకవర్గ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్యబాబు మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మహానాడు కార్యక్రమం చేపట్టడం జరిగింది. నా ఆధ్వర్యంలో ప్రతి కార్యకర్త నేనున్నానని చెప్పి ప్రతి ఒక్కరు ఈ మహానాడిని విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరూ పాత్ర వహించారు. అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహానాడు కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మన ఆనవాయితీ ఏంటంటే నియోజకవర్గాల్లో మహానాడు జరుపుకుని మనం మెయిన్ మహానాడుకి వెళ్ళటం ఆనవాయితీ. ఈసారి మహానాడు కడపలో పెట్టడం విశేషకరం. ఎందుకంటే కడపలో కూడా మనం మ్యాక్సిమం సీట్లు కైవసం చేసుకుని తెలుగుదేశం గడ్డగా కడపను చూపిద్దామని చెప్పి ఈరోజు మనం కడపలో మహానాడు పెట్టడం చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం మినీ మహానాడు అని పెట్టేవారు. అదే ఇప్పుడు నియోజకవర్గ మహానాడుగా మేము మార్చి నియోజకవర్గ మహానాడు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అటెండ్ అయ్యి ఇక్కడి నుంచి మేమందరం కూడా వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చి ఇదే పండగ వాతావరణాన్ని కంటిన్యూ చేసి 26వ తారీఖున ఇక్కడి నుంచి అందరూ కూడా బయలుదేరడానికి సంసిద్ధమయ్యి కడపలో భారీగా తరలి వెళ్ళి మేము చంద్రబాబు నాయుడు గారు చేసే మహానాడిని జయప్రదం చేస్తామని చెప్పి అందరికీ కోరుకుంటున్నాం. ఈరోజు నియోజకవర్గంలో మహానాడులో మేము కొన్ని తీర్మానాలు చేసాం. ఆ తీర్మానాలు ఏంటంటే మన ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుని తీర్మానం చేసాం. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు మరి అమరావతిని మన పోలవరాన్ని పునఃప్రారంభించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ తీర్మానం చేసాం. అదే రకంగా రాబోయే కాలానికి కాబోయే నాయకుడైనటువంటి మా నారా లోకేష్ బాబు గారికి పగ్గాలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర పార్టీ మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా అతను ముందుకు రావాలని చెప్పి తీర్మానం చేసాం. అదే రకంగా మరి ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న 8 గ్రామాలని కూడా కార్పొరేషన్లో కలిపి వాటికి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి.